వ్యవసాయ మార్కెట్ కమిటీలో 38 సంవత్సరాలు పనిచేసి పదవీ విరమణ చేస్తున్న డాక్టర్ చవ్వాకుల జాన్ మోష్ సేవలు అభినందనీయమని ఫిలాంత్రోఫిక్ సొసైటీ అధ్యక్షులు డాక్టర్ అద్దంకి రాజా యోనా అన్నారు. సామాజిక సేవే ప్రవృత్తిగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అనే స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు పొందారని, అలాంటి ఉన్నత వ్యక్తిత్వం ఉన్న జాన్ మోషేకు సేవారత్న పురస్కారాన్ని పదవీ విరమణ సందర్భంగా అందిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ముమ్మిడివరం వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో జరిగిన అభినందన కార్యక్రమంలో వారికి జ్ఞాపిక, సన్మాన పత్రాన్ని కంకణం, కిరీటంతో సహా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బిషప్ జల్లి జార్జి పాపస్, శ్రీ శ్రీ కళావేదిక కోనసీమ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ బివివి సత్యనారాయణ, ప్రముఖ సామాజికవేత్త డాక్టర్ జల్లి విక్టర్ కుమార్, ఇతర ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మీరు కొంచెం వెనక్కుండండి, కొంచెం వెనక్కుండండి.
ఫిలాంత్రోపిక్ సొసైటీ రాజమండ్రి తరఫున వారు సన్మానం చేస్తున్నారు.
సార్, ఒకసారి ఇటు చూడండి సార్. సార్, ఇలా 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 సార్, ఇలా.